యావత్ తెలంగాణ ప్రజలందరికీ ప్రజా ఉద్యమ కళాకారుల వేదిక తరపున మీ అందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మన మెతుకుసీమ మెదక్ జిల్లా ప్రాంతంలో గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రజా ఉద్యమ అమర కళాకారుల సంస్మరణ సభని ఈ- ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగబోయేటువంటి సభను విజయవంతం చేయాలని చెప్పేసి ఇక్కడ గజ్వేల్ ప్రా మెతుకుసీమ సభ్యులతో కలిసి ఈ కరపత్రం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజా ఉద్యమ అమర కళాకారుల సంస్మరణ సభ వ్యవస్థాపకులైనటువంటి హనుమంతరావు కూడా ఇక్కడ ఉన్నాడు, అట్లాగే నరసింహ కూడా ఉన్నాడు. ఈ సభని ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, సామాజిక సమానత్వ హక్కుల కోసం పాటే ప్రాణంగా చివరి దాకా శ్వాస విడిచేదాకా కూడా పాటనే పాడుతూ ప్రజల కోసం ప- పాటలు పాడినటువంటి ప్రజా ఉద్యమ కళాకారులకి మీ అందరి అండదండ ఉంటూ అమరులైన కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఇది నాలుగవ సభ. ఈ సభకు కూడా అన్ని జిల్లాల నుంచి వెళ్ళి మారుమూల పల్లె గ్రామం నుంచి కూడా మీరు అందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ప్రజా ఉద్యమ కళాకారుల సంస్మరణ సభ వ్యవస్థాపకులైన హనుమంత్ కూడా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కళాకారులకు, ఉద్యమ కళాకారులకు మా యొక్క కళాభివందనాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ ఉద్యమం కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి అనేక సార్లు జైలుకు కూడా వెళ్ళి అనేక ఇబ్బందులతో చాలామంది ఉద్యమ కళాకారులు మరణించడం జరిగింది. వాళ్ళను స్మరించుకుంటూ నాలుగు సంవత్సరాల క్రితం ఈ యొక్క ఉద్యమ అమర కళాకారుల సంఘం స్థాపించడం జరిగింది. ఇప్పుడు ఈ నెల ఇరవై తొమ్మిదిన జరగబోయేటువంటి హైదరాబాద్లో జరగబోయేటువంటి ఈ యొక్క సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు.
వీరులకి కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలని.
జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.